Mad Skare చిత్రానికి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన స్పందన లభిస్తున్నది. అన్ని కేంద్రాల్లో షోలు హౌస్ఫుల్ అవుతున్నాయి. నవ్వించడమే లక్ష్యంగా ఈ సినిమా తీశాం. ఆ విషయంలో మేము సక్సెస్ అయ్యామని భావిస్తున్నాం అన్నారు చిత్ర సమర్పకులు సూర్యదేవర నాగవంశీ. Mad Skare చిత్రం శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. Narnne Nithin, సంగీత్ శోభన్, రామ్ నితిన్, విష్ణు ప్రధాన పాత్రల్ని పోషించిన ఈ చిత్రానికి Kalyan Shankar దర్శకత్వం వహించారు. Harika Suryadevara, Sai Soujanya నిర్మాతలు. ఈ సందర్భంగా శుక్రవారం సాయంత్రం హైదరాబాద్లో సక్సెస్ మీట్ నిర్వహించారు. కాలేజీ స్టూడెంట్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సినిమాను ఆదరిస్తున్నారని నిర్మాత Harika Suryadevara ఆనందం వ్యక్తం చేశారు. మ్యాడ్ కు సీక్వెల్ కాబట్టి తొలిభాగంతో పోల్చుకుంటారనే టెన్షన్తో థియేటర్కు వెళ్లామని, ప్రేక్షకుల రెస్పాన్స్ చూశాక సినిమా విషయంలో తమ అంచనాలన్నీ నిజమయ్యాయనే భావన కలిగిందని దర్శకుడు Kalyan Shankar అన్నారు. థియేటర్లలో ప్రేక్షకుల ఎంజాయ్మెంట్ చూస్తుంటే మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగిందని చిత్ర హీరోలు తెలిపారు.